మనం చేసుకోబోతున్నాము ఉల్లిపాయ పచ్చడి. ముందుగా ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, పసుపు, సాల్ట్ వేసుకోవాలి. ఇవి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు ఇవి వేయించుకోవాలి. మళ్ళీ ఆపేసి ఇందులో ధనియాలు, జీలకర్ర, ఇవి నువ్వులు పొయ్యి కట్టేసాక వేయాలి. ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఇందులో ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అయ్యాక చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న ఈ పప్పులు, ఎండుమిరపకాయలు, నువ్వులు అన్నీ మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు 3 వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో తాలింపు వేసుకోవాలి. కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ.